నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. Morning News Express స్వాగతం. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఈ ఏడాది చేపట్టిన చివరి ప్రయోగం వాయిదా పడింది. దీనిపై ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ స్పందించారు. స్పేడెక్స్ ప్రయోగం ఆలస్యానికి గల కారణాన్ని ఆయన వివరించారు. అంతరిక్షంలో ట్రాఫిక్ జామ్ వల్లే అనుకున్న సమయానికి జరగాల్సిన ప్రయోగం జరగలేదని అన్నారు. జరగాల్సిన అంతరిక్షంలో ట్రాఫిక్ ఏర్పడిందని, రాకెట్ వెళ్లాల్సిన అదే కక్షలో ఇతర ఉపగ్రహాలు అనుసంధానం చెందడం వల్ల ఈ పరిస్థితికి దారి తీసిందని అన్నారు. ఇక దీంతో ప్రయోగం రెండు నిమిషాలు ఆలస్యమైంది. తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు బదులుగా పది గంటల పదిహేను సెకండ్లకు రీషెడ్యూల్ చేశామని అన్నారు. అమెరికా తదుపరి అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పాలనలో కీలక భాగస్వామి కాబోతున్న బిలియనీర్ టెస్లా అధినేత Elon Musk H one B వీసాపై మరోసారి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. నైపుణ్యమున్న విదేశీ ఉద్యోగులను అమెరికాకు తీసుకురావడానికి ఉపయోగిస్తున్న హెచ్ వన్ బి వీసా విధానం విచ్ఛిన్నమైందని, భారీ సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరం కూడా ఉందని ఎలాన్ మస్క్ చెప్పుకొచ్చారు. కనిష్ట వేతనాన్ని గణనీయంగా పెంచడం, హెచ్ వన్ బి వీసా నిర్వహణ వార్షిక వ్యయాన్ని జోడించడం ద్వారా సమస్యను పరిష్కరించవచ్చని అన్నారు. ఇలా చేస్తే దేశీయులను కాదని విదేశీయులను రిక్రూట్ చేసుకోవడం మరింత ఖరీదైనదిగా మారిపోతుందన్నారు మస్క్. అమెరికా మాజీ ప్రెసిడెంట్ జిమ్మీ కార్టర్ వందేళ్ల వయసులో ఆదివారం కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న కార్టర్ కుటుంబ సభ్యుల మధ్య తుది శ్వాస వదిలారని ఆయన ఫ్యామిలీ సోషల్ మీడియాలో పోస్టు చేసింది. ఇక కార్టర్ లేరు అనే వార్త తెలిసి భారతీయుల్లోని ఓ మారుమూల గ్రామానికి చెందిన ప్రజలు విచారం వ్యక్తం చేశారు. కార్టర్ లేకపోయినా ఆయన పేరు మాత్రం కలకాలం ఉంటుందని చెప్పారు. అసలు విషయం ఏంటంటే పంతొమ్మిది వందల అరవైలలో జిమ్మీ కార్టర్ తల్లి లిలియాన్ గార్డీ కార్టర్, ఆమె ఒక సామాజిక కార్యకర్త కూడా. ఆమె హర్యానాలోని దౌలతాపూర్ గ్రామంలో కొంతకాలం పాటు నివసించి పలు సేవా కార్యక్రమాలు కూడా చేపట్టారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అమెరికా ప్రెసిడెంట్ జిమ్మీ కార్టర్ కూడా భారత్లో పర్యటించారు. హమాస్ ఉగ్రవాదులపై ఇజ్రాయెల్ దాడులు కొనసాగుతున్నాయి. ఉత్తర గాజాలోని హమాస్ చివరి కమాండ్ కంట్రోల్గా భావిస్తున్న కమల్ అద్వాన్ ఆసుపత్రిపై నిన్న ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ భీకర దాడులు జరిపింది. అలాగే బాబిలియా హోసన్, అలాగే లాహియా ప్రాంతాల్లోనూ దాడులు జరిపింది. ఈ దాడుల్లో మొత్తంగా నలభై మూడు మంది మృతి చెందారు. ఆసుపత్రిపై జరిగిన దాడిలో ఇరవై మంది హమాస్ ఫైటర్లు హతమయ్యారు. అలాగే వైద్యులు, వైద్య సిబ్బంది సహా రెండు వందల మందిని నిర్బంధించింది. అలాగే బందీల్లో ఆసుపత్రి డైరెక్టర్ అబూ సాఫియా కూడా ఉన్నారు. ఆఫ్ఘనిస్తాన్ను చేజిక్కించుకున్న తాలిబన్లు అక్కడి మహిళల హక్కులను కాలరాస్తున్నారు. తాజాగా ఆ దేశ పాలకులు తీసుకొచ్చిన డిగ్రీ తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. నూతనంగా నిర్మించే ఇళ్లలో మహిళలు బయటకు కనిపించేలా వంటగదికి కిటికీలు ఏర్పాటు చేయొద్దని ఆదేశాలు ఇవ్వటం నివ్వెరపోయేలా చేస్తుంది. వంటగదులు, ఇంటి ఆవరణ, నీటి కోసం బావుల వద్దకు వచ్చిన మహిళలు బయట వారికి కనిపిస్తే అభ్యంతరకర చర్యలకు దారితీసే వీలుందని, వారు కనిపించకుండా గోడలు కట్టాలని అనౌన్స్ చేశారు. ఇప్పటికే స్త్రీలు బయట కనిపించేలా నిర్మాణాలు ఉంటే వాటిని మూసివేయాలని తాలిబాన్ ప్రభుత్వ ప్రతినిధి బాబీహుల్లా మజాహిద్ ఎక్స్ వేదికగా పోస్టు పెట్టారు. ఈ నేపథ్యంలోనే మున్సిపల్ అధికారులు కొత్త నిర్మాణాలను పరిశీలించడానికి రెడీ అవుతున్నారట. తాలిబాన్లు ఇచ్చిన ఆ దేశ ఆదేశాలను పర్యవేక్షించనున్నారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. ఈ తరుణంలో ఢిల్లీ మాజీ సీఎం ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్ ఎన్నికల మేనిఫెస్టోను బయటపెడుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ తిరిగి విజయం సాధిస్తే దేవాలయాల పూజారులు, గురుద్వారాల గ్రంథిలకు నెలకు పద్దెనిమిది వేలు వేతనాన్ని చెల్లిస్తామని ప్రకటించారు. పురోహితులు, గ్రంథిలు మన మతపరమైన ఆచారాలకు సంరక్షకులుగా కొనసాగుతున్నారని అన్నారు కేజ్రీవాల్. సమాజానికి నిస్వార్థంగా సేవ చేస్తున్నారని, దురదృష్టవశాత్తు వారి ఆర్థిక శ్రేయస్సును ఎవ్వరూ పట్టించుకోవడం లేదని కేజ్రీవాల్ చెప్పుకొచ్చారు. అందుకే తాము మళ్లీ అధికారంలోకి వస్తే నెల నెల పద్దెనిమిది వేల రూపాయల జీతం చెల్లిస్తామని అన్నారు. మాజీ ప్రధాని దివంగత నేత మన్మోహన్ సింగ్కు భారతరత్న ప్రకటించాలనే డిమాండ్ తాజాగా తెర మీదకొచ్చింది. ఆయన అంత్యక్రియలు జరిపించిన చోటే స్మారక చిహ్నం నిర్మించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోంది. దీనికి కేంద్ర ప్రభుత్వం కూడా సానుకూలంగానే స్పందించింది. అయితే మన్మోహన్ను దేశ అత్యుత్తమ అవార్డు భారతరత్నతో సత్కరించాలని మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ భావించారట. ఆయన రాష్ట్రపతిగా ఉన్న కాలంలోనే ఈ అవార్డు ప్రదానం చేయాలని ప్రతిపాదించారు కూడా తెలుస్తోంది. ఈ విషయాన్ని ప్రణబ్ ముఖర్జీ కూతురు శర్మిష్ఠ ముఖర్జీ తాజాగా వెల్లడించారు. పశ్చిమ బెంగాల్లోని సందేశ్ ఖాలీలో స్థానిక మహిళలపై తృణమూల్ కాంగ్రెస్ పార్టీ నేతలు అత్యాచారానికి తెగబడ్డంతో పాటు భూములను కబ్జా చేసినట్లు ఈ ఏడాది మొదట్లో ఆరోపణలు వచ్చాయి. దేశవ్యాప్తంగా ఇది తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలో టీఎంసీ అధినేత్రి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ తొలిసారి నేడు సందేశ్ ఖాలీలో పర్యటించడం ప్రాధాన్యత సంతరించుకుంది. తన పర్యటనపై మమతా ఇప్పటికే వివరణ కూడా ఇచ్చారు. సందేశ్ ఖాలీ ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వ పథకాల ప్రయోజనాలను పంపిణీ చేయడంతో పాటు వారి సమస్యలను పరిష్కరించబోతున్నట్లు చెప్పుకొచ్చారు. వివిధ ప్రభుత్వ పథకాల ద్వారా ఈ ప్రాంతంలో దాదాపు ఇరవై వేల మంది ప్రయోజనం పొందుతున్నట్లు ఆమె చెప్పారు. స్టేజ్పై తాను వంద మందికి వివిధ పథకాలకు సంబంధించిన సర్టిఫికెట్లు ఇవ్వబోతున్నట్లు కూడా పేర్కొన్నారు. కాగా రేషన్ పంపిణీకి సంబంధించి కోట్ల రూపాయల కుంభకోణంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న సందేశ్ ఖాలీకి చెందిన టీఎంసీ నేత షేక్ షాజహాన్ ఇంటిపై దాడికి వెళ్లిన ఈడీ అధికారులపై ఈ ఏడాది జనవరిలో దాడి జరిగింది. రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్తో పాటు ఆయన పార్టీ జన్సురాజ్ నేతలు, కొన్ని కోచింగ్ సెంటర్ల యాజమాన్యాలు, మరో ఏడు వందల మంది గుర్తు తెలియని ఆందోళనకారులపై బీహార్లో కేసులు నమోదయ్యాయి. అనధికారికంగా గుమ్మికూడటం, శాంతి భద్రతలకు విఘాతం కలిగించడం వంటి అభియోగాలు వారిపై నమోదయ్యాయి. పేపర్ లీక్ ఆరోపణల నేపథ్యంలో డెబ్బైవ కంబైన్డ్ కాంపిటేటివ్ ఎగ్జామ్లను మళ్లీ నిర్వహించాలని డిమాండ్ చేస్తూ బీహార్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అభ్యర్థులు పాట్నాలో పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. గాంధీ మైదాన్ వద్ద సమావేశమైన వారంతా ముఖ్యమంత్రి నితీష్ కుమార్ నివాసానికి వెళ్లి ఆయనతో సమావేశం కావాలని భావించారు. విద్యార్థులు ఆందోళనకు ప్రశాంత్ కిషోర్ మద్దతు ప్రకటించారు. వారి మార్చ్లో ఆయన కూడా పాల్గొన్నారు. విద్యార్థుల ప్రతినిధులు చీఫ్ సెక్రటరీని కలుస్తారని ప్రకటించారు. కానీ విద్యార్థులు మాత్రం సీఎంను తప్ప మరెవ్వరినీ కలిసేది లేదని తేల్చి చెప్పారు. దీంతో ఇది పోలీసు చర్యకు దారితీసింది. ఆ తరువాత అది హింసాత్మకంగా మారింది. కేంద్ర మంత్రి ఒకరు తన కార్యాలయం ముందు పెట్టిన బోర్డు ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. కాళ్లు పట్టుకుంటే పని కాదంటూ తనదైన శైలిలో హెచ్చరిక జారీ చేశారు. ఆ మంత్రి ఎవరు అనుకుంటున్నారా? ఆయనే వీరేంద్ర కుమార్. డాక్టర్ వీరేంద్ర కుమార్ కేంద్ర సామాజిక న్యాయం సాధికారత శాఖ బాధ్యతలు చూస్తున్నారు. మధ్యప్రదేశ్లోని టకింగఢ్లోని తన కార్యాలయం బయట వీరేంద్ర కుమార్ ఒక బోర్డు ఏర్పాటు చేశారు. కాళ్లు పట్టుకోవడం పూర్తి నిషేధం, అలా చేసేవారికి ఎలాంటి పనులు జరగవు ఇక్కడ అని దానిపై రాయించారు. కాళ్లు పట్టుకోవడాన్ని గౌరవాన్ని గుర్తుగా భావిస్తుంటారు. ఈ తరుణంలో ఆయన చేసిన హెచ్చరిక ప్రత్యేకంగా నిలిచింది. ఆఫీస్కు వచ్చేవారు ఈ బోర్డును ఆసక్తిగా గమనిస్తున్నారు. తొలి నుంచి వీరేంద్ర కుమార్ సాదా సీదాగానే జీవిస్తున్నారు. తన నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఇంటి నుంచి కలెక్టరేట్కు వెళ్ళడానికి కూడా ఆయన నడుచుకుంటూనే వెళతారు. మార్గమధ్యంలో కనిపిస్తున్న స్థానికులను పలకరించుకుంటూ ముందుకు వెళుతుంటారు. ఈ వ్యవహార శైలి రాజకీయ జీవితంలో ఆయనకు ఓటమి లేకుండా చేసిందనే చెప్పాలి. పంతొమ్మిది వందల తొంభై ఆరులో వీరేంద్ర రాజకీయ ప్రయాణం ప్రారంభమైంది. తొలిసారి సాగర్ నియోజకవర్గం నుంచి గెలుపొందారు. ఇక రెండు వేల తొమ్మిదిలో టికంగఢ్కు మారిన ఆయన తన విజయాల పరంపరను కొనసాగించారు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకు టీఎస్ఆర్టీసీ ఎండీ వీసీ సజ్జనార్ ఓ సూచన చేశారు. డబ్బులకు కక్కుర్తిపడి ప్రాణాలు తీస్తున్న బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయొద్దని సూచించారు. ఈ మేరకు ఒక వీడియోను తన ఖాతాలో ట్వీట్ చేశారు. ఇలాంటి వాటికి దూరంగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. ఆయన ఏమని రాసుకొచ్చారంటే, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లారా, కాసులకి కక్కుర్తిపడి ఎంతోమంది ప్రాణాలను బలి తీసుకుంటున్న బెట్టింగ్ యాప్లను ప్రచారం చేయకండి. రాత్రికి రాత్రే కోటీశ్వరులు కావచ్చని మీరు సోషల్ మీడియాలో వేలాదిగా ఇలాంటి వీడియోల వల్ల అమాయకులు ఆన్లైన్ బెట్టింగుల మహమ్మారికి వ్యసన పరులవుతున్నారు, బంగారు జీవితాలను ఛిద్రం చేసుకుంటున్నారు అని చెప్పుకొచ్చారు. మీ స్వలాభం కోసం ప్రజాశ్రేయస్సును విస్మరించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. సమాజ క్షేమం పట్టని మీ పెడధోరణులు క్షమించరానివన్నారు ఆయన. ఈ నెల నాలుగవ తేదీన పుష్ప టూ ప్రీమియర్ షో సందర్భంగా సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట ఘటన, నటుడు అల్లు అర్జున్ అరెస్టు వివాదంపై తాజాగా A P deputy C M Pawan Kalyan స్పందించారు. నేడు మంగళగిరిలో పవన్ కళ్యాణ్ మీడియాతో మాట్లాడుతూ గోటితో పోయేదాన్ని గొడ్డలి వరకు తెచ్చారు అని పవన్ పేర్కొన్నారు. బన్నీ విషయంలో తెర ముందు తెర వెనుక ఏం జరిగిందో తనకింకా పూర్తిగా తెలియదని అన్నారు. ఇలాంటి ఘటనల్లో పోలీసులను తప్పు పట్టనని, చట్టం అందరికీ సమానమేనని చెప్పుకొచ్చారు. పోలీసులు తప్పకుండా భద్రత గురించి ఆలోచిస్తారని, థియేటర్ స్టాఫ్ అల్లు అర్జున్కు ముందు చెప్పి ఉండాల్సిందని పేర్కొన్నారు. అదేవిధంగా అల్లు అర్జున్ తరపున బాధిత కుటుంబం వద్దకు ముందే వెళ్ళి ఉండాల్సిందని పవన్ అభిప్రాయపడ్డారు. చిరంజీవి కూడా గతంలో ఫ్యాన్స్తో కలిసి థియేటర్లో సినిమాలు చూసేవారని, కానీ ఆయన ముసుగు ఒకటి వేసుకొని ఒక్కరే థియేటర్కు వెళ్లేవారని చెప్పుకొచ్చారు. ఇక తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కింది స్థాయి నుంచి వచ్చిన గొప్ప నాయకుడని, వైసీపీ విధానాల తరహాలో అక్కడ వ్యవహరించడం లేదని పవన్ చెప్పుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు చొరవతో ఒక పేద కుటుంబం కేవలం ఆరు నెలల్లోనే పూరి గుడిసె నుంచి డాబా ఇంటికి వెళ్లేందుకు రెడీ అయిపోతుంది. గుడిసెలో నివాసం ఉంటున్న ఆ కుటుంబాన్ని చూసి చలించిపోయిన ముఖ్యమంత్రి వెంటనే డాబా ఇల్లు నిర్మించి ఇస్తామని ఆ కుటుంబానికి హామీ ఇచ్చారు. ఆయన అన్నమాట ప్రకారం చంద్రబాబు ఆరు నెలలు తిరగకుండానే ఆ పేద కుటుంబాన్ని డాబా ఇంటికి యజమానులను చేసేశారు. అసలు విషయంలోకి వెళితే సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన తరువాత చంద్రబాబు ఏడాది జూలై ఒకటవ తేదీన గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం పెనుమాకలో పింఛన్ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ క్రమంలో పూరి గుడిసెలో నివాసం ఉంటున్న బాణావత్ రాములు నాయక్ సీతమ్మ దంపతుల ఇంటికి వెళ్లి పింఛన్ అందజేశారు. ఆ సమయంలో ఆ కుటుంబం గుడిసెలో నివాసం ఉండటానికి గల కారణాలను చంద్రబాబు అడిగి తెలుసుకున్నారు. ఆ కుటుంబం చెప్పిన కారణాలతో చెలించిపోయిన ముఖ్యమంత్రి డాబా కట్టించి ఇస్తానని హామీ ఇవ్వడంతో పాటు మంజూరు పత్రాలను కూడా అప్పుడే అందజేశారు. గోడౌన్ నుంచి రేషన్ బియ్యం మాయమైన వ్యవహారంలో మాజీ మంత్రి పేర్ని నాని భార్య జయసుధకు మరోసారి నోటీసులు జారీ అయ్యాయి. తొలుత నూట ఎనభై ఐదు మెట్రిక్ టన్నుల బియ్యం మాయమయ్యాయంటూ ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల రూపాయల జరిమానా విధించారు. ఆ తర్వాత మరిన్ని బస్తాల బియ్యం మాయమైనట్టు గుర్తించారు. మొత్తం మీద గోడౌన్ నుంచి మూడు వందల డెబ్బై ఎనిమిది మెట్రిక్ టన్నుల బియ్యం మాయమైనట్టు అధికారులు తేల్చారు. ఈ క్రమంలో పెరిగిన షార్టేజీకి కూడా జరిమానా చెల్లించాలంటూ జయసుధకు కృష్ణా జిల్లా జాయింట్ కలెక్టర్ గీతాంజలి శర్మ నోటీసులు జారీ చేశారు. అదనంగా మరో ఒకటి పాయింట్ ఆరు ఏడు కోట్ల రూపాయలు చెల్లించాలని నోటీసుల్లో పేర్కొన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్య నాదెళ్లతో సమావేశమయ్యారు. హైదరాబాద్లోని సత్య నాదెళ్ల నివాసానికి వెళ్లిన సీఎం ఆయనతో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. సీఎం వెంట సీఎస్ శాంతికుమారి, మంత్రులు శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి తదితరులు ఉన్నారు. స్కిల్ యూనివర్సిటీ ఏఐ క్లౌడ్ కంప్యూటింగ్పై వారి మధ్య చర్చ జరిగింది. అలాగే స్కిల్ యూనివర్సిటీలో మైక్రోసాఫ్ట్ భాగస్వామ్యంపై సత్య నాదెళ్లతో చర్చించారు. ఫ్యూచర్ సిటీ, ఏఐ సిటీ ప్రతిపాదనలపై కూడా చర్చించారు. అలాగే ఏఐ సిటీలో are and D ఏర్పాటుకు సహకారంపై కూడా వారు మాట్లాడుకున్నట్టు తెలుస్తోంది. క్లౌడ్ కంప్యూటింగ్లో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఏర్పాటుపై కూడా వారు మాట్లాడుకున్నారట. ఇక క్లౌడ్ కంప్యూటింగ్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో కీలక పాత్ర పోషించాలని సీఎం కోరారు. ఓపెన్ ఏఐ నుంచి ఉచిత క్రెడిట్స్ ఇవ్వాలని సీఎం రేవంత్ విజ్ఞప్తి చేశారు సత్య నాదెండ్లను. అదే సమయంలో తెలంగాణలో నాలుగు డేటా సెంటర్లు హైదరాబాద్ కేంద్రంగా విస్తరణపై కూడా వారి మధ్య చర్చ జరిగినట్లు తెలుస్తోంది. ఇక entertainment news మన ముందుకు రాబోతుంది Haritha. Stay tune to Aadhan.
ఒక సంగతి చెప్పనా, సుదీప్ ఉన్నాడు కదా, కిచ్చా సుదీప్, అదే అదేనండి మన ఈగ మూవీలో విలన్గా చేశాడు కదా అతను, సుదీప్ కిచ్చా. అలాగే ఉపేంద్ర రీసెంట్గా ఇద్దరు గురు శిష్య సంబంధం ఉందని చెప్పి ఎప్పటి నుంచో టాక్. అయితే వీళ్ళిద్దరు కూడా మంచి సంబంధాలు ఉన్నాయి అంతకుముందు. అయితే ఈ మధ్య కన్నడ మీడియా వీళ్ళిద్దరిని కెలికేసిందనే చెప్పాలి. ఎందుకనంటే సుదీప్ కిచ్చా నటించిన Max cinema collections five hundred crores వచ్చినాయి. మరి ఉపేంద్ర నటించిన యూఐ సినిమా కలెక్షన్స్ ఏమో ముప్పై కోట్లు వచ్చినాయి. ఏదో చిన్న సినిమానో పెద్ద సినిమానో వాళ్ళు పెట్టిన బడ్జెట్ కన్నా ఎక్కువ వచ్చింది కాబట్టి వాళ్ళు సక్సెస్ మీట్ చేసుకుంటున్నారు. సక్సెస్ మీట్లో భాగంగా విలేకరులతో మాట్లాడుతూ ఉపేంద్ర కొన్ని విషయాలు సినిమాకి సంబంధించి షేర్ చేసుకున్నారట. అయితే అందులో ఒక విలేకరులు లేచి, మీరు మీ శిష్యుడైన సుదీప్ సినిమా ఐదు వందల కోట్లు కలెక్షన్స్ వచ్చినాయి కదా, దీనికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారని చెప్పి అడిగాడంట. ఎవడైనా బుద్ధున్నవాడు ముప్పై కోట్ల సినిమాకి సక్సెస్ మీట్ జరుపుకుంటున్న హీరోయిన్ వచ్చి ఐదు వందల కోట్లు సాధించిన సినిమా గురించి అడిగితే చెప్తాడండి? ఈ సినిమా ప్రెస్ మీట్లో మా పెళ్లిలో మీ భజంత్రీలు ఏంట్రా బాబు అన్నట్టు ఉంటుంది కదా ఎవరికైనా. సో ఈ సందర్భంగా ఉపేంద్ర నేను మాట్లాడను, ఆ సినిమా గురించి నాకు తెలియదు అన్నారంట. అంతే, ఇంకంతే, కన్నడ మీడియా అంతా రెచ్చిపోయి ఉపేంద్రకి సుదీప్కి మధ్య ఏదో జరిగిపోతుంది, ఏదో వార్ నడుస్తుంది, సో ఇక్కడ వీళ్ళిద్దరి మధ్య సంబంధాలు దెబ్బతినేసినాయి కంప్లీట్గా అని చెప్పి తెగ రాతలు రాసేశారు. ఐదు వందల కోట్లు రాబట్టిన సినిమా గురించి ఉపేంద్రకి తెలీదా అని చెప్పి కన్నడ మీడియా తెగ ప్రచురించేసింది. ఇంకా అది మొదలు అన్ని మీడియాల్లోనూ సుదీప్కి ఉపేంద్రకి మధ్య వార్ నడుస్తుంది అన్నట్టుగా ప్రకటించేస్తాయి. చూసారా, ఒకటంటే ఒకటి రాస్తారు. సో ఇదండి సంగతి. మన హరీష్ శంకర్ ఓ తెగ టెన్షన్ పడిపోతున్నాడంట. ఎందుకో తెలుసా? ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా ఎక్కడ ఫ్లాప్ అవుతుందా అని చెప్పి అసలే దొరక్క దొరక్క A P deputy C M Pawan Kalyan గారి డేట్స్ దొరికితే ఇదేంట్రా బాబు అని చెప్పి టెన్షన్ పడుతున్నాడంట. ఎందుకో తెలుసా? ఎందుకంటే తేరీ సినిమా అట్లీ దర్శకత్వంలో తమిళనాట పెద్ద విజయాన్ని సాధించింది. సో ఈ తేరీ సినిమానే రీమేక్గా బేబీ జాన్ పేరుతో వరుణ్ ధావన్, కీర్తి సురేష్ నటించారు. అయితే ఇటీవల ఆ చిత్రం రిలీజ్ అయ్యి ప్రేక్షకుల వద్ద పెద్ద డిజాస్టర్ అయిపోయిందంట. సో హిందీ నాట డిజాస్టర్ అయిపోయిన సినిమాని దృష్టిలో పెట్టుకొని హరీష్ శంకర్ ఓ తెగ టెన్షన్ పడిపోతున్నాడంట. పవన్ కళ్యాణ్ గారు ఇవ్వకివ్వక నాకు డేట్స్ ఇస్తుంటే ఇప్పుడు ఈ సినిమా డిజాస్టర్ అయిందేంట్రా బాబు, నేను నాకు అసలే రీమేకులు కలిసి రావట్లేదు ఈ మధ్య, మరి ఈ సినిమా ఎంత మేరకు సక్సెస్ అవుతుందా అని చెప్పి భయాందోళనలో పడ్డట్టు సినీ వర్గాల టాక్ నడుస్తోంది. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో దిల్ రాజే గేమ్ చేంజర్గా మారబోతున్నారా అంటే సినిమా హీరోల్ని పక్కన పెట్టేసి మరి ఈ టాప్ ప్రొడ్యూసర్ గేమ్ చేంజర్ అవుతున్నట్టు కనిపిస్తుంది. ఎందుకనంటే ఈ ఇటీవల జరిగిన సంఘటనలు అన్నీ చూస్తుంటే ఇదో పెద్ద మార్పుకి దారితీసేటట్టు కనిపిస్తుంది ఈ పరిస్థితి. అయితే ఎందుకంటున్నానంటే తెలుగు సినిమా ఇండస్ట్రీ ఏపీకి తరలి వెళ్ళిపోతుందా అనే కొన్ని వార్తల మధ్య గేమ్ చేంజర్ సినిమా ప్రమోషన్స్లో భాగంగా రెండు వందల యాభై ఆరు అడుగుల కటౌట్ని విజయవాడలో పెట్టడం జరిగింది. అయితే ఈ సందర్భంగా దిల్ రాజు విజయవాడ వెళ్ళి A P deputy C M Pawan Kalyan గారిని ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డట్టున్నారు. అయితే ఆయన్ని కలిసి ఇటీవల సినీ ఇండస్ట్రీలో జరిగిన దాని గురించి మాట్లాడి, మీరు దీనికి అండగా ఉండాలి, ఈ గేమ్ చేంజర్ ఈవెంట్కి మీరు రావాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని ప్రత్యేకంగా ఆహ్వానించినట్టు తెలుస్తుంది. అయితే పవన్ కళ్యాణ్ గారిని ఆహ్వానించడం వెనకాల కొన్ని రాజకీయ కోణాలు, కొన్ని సినిమా ప్రమోషన్లో భాగంగా కూడా ఆయన పిలిచారనే వార్తలు వినిపిస్తున్నాయి. సో ఇవన్నీ కూడా నిజమే. మరి ఇప్పుడు జరిగిన ఈ సిచ్యువేషన్స్ అన్నిట్లో పవన్ కళ్యాణ్ రావడం చాలా కీలకం మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో. సో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు వస్తే కనుక ఈ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి ఈ సంవత్సరం గేమ్ చేంజర్ ఇక దిల్ రాజే మరి.